హాయ్ ఫ్రెండ్స్, దేవకన్య కథ. అవమనవుడు మంచినీటి సరస్సుకు బయలుదేరాడు. మంచినీటి సరస్సుకు వెళ్ళి అక్కడ దేవకన్యలు ఎప్పుడు నీళ్లు చేదుకుండేకి ఇది బిందెలు ఇడుస్తారు, అప్పుడు ఆ బిందెలోకి దిగుదామని ఎదురు చూస్తున్నాడు. ఇది ఇలా ఉండగా ఇక ఋషి హిమాలయ మంచు కొండలకి తపస్సుకు పోవుచున్నాడు. అలా తపస్సుకు పోయి హిమాలయ కొండలో టెంకాయ చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తున్నాడు. అలా తపస్సు చేస్తుంటే అతని చేతిలో టెంకాయ పడింది. అప్పుడు ఆ టెంకాయలోని కొబ్బరితో అతను నూనె తీసి తలకు రాసుకున్నాడు. అతనికి బాగా జుట్టు వచ్చింది. అతడు మళ్ళీ కొప్పు చుట్టుకున్నాడు. తన తోటి ఋషులలో దగ్గరికి పోయి వాళ్ళల్లో జట్టులో కలిసిపోయి అతడు హిమాలయాలకి వెళ్ళిపోయాడు. అవమానవుడు ఎదురు చూస్తున్నాడు, బిందెలు ఎప్పుడు ఇడుస్తారు, ఎప్పుడు ఆ బిందెలో కూర్చుందామని ఎదురు చూస్తున్నాడు. అంతలో ఆకాశం నుంచి బిందెలు మంచినీటి సరస్సులోకి వదిలారు దేవతలు. అప్పుడు ఆ బిందె వదలగానే ఋషి చెప్పినట్టు విభూతి చల్లుకొని చేపగా మారి ఆ బిందెలో దిగాడు. అలా దిగినాడు. వాళ్ళు బిందె పైకి చేదుకున్నారు. ఆ నీళ్ళు చేదుకొని వాళ్ళు కానీ అప్పుడు అవమానవుడు గబక్కన పక్కన దూకి అవమాన యథారూపం మారి దేవకన్య దగ్గరికి వెళ్ళి తన్ను మన్నించమని, అధికారిని కూడా చెప్పమని చెప్పాడు అవమనవుడు. అప్పుడు ఆమె వచ్చి తన భర్త వచ్చినందుకు సంతోషించి ఇద్దరు కలిసి దేవుల అధికారి దగ్గరికి పోయి క్షమించమని అడిగారు. పిల్లల ముఖం దేవకన్య ముఖం చూసి ఆ అధికారి క్షమించాడు. ఇక ఎప్పుడు నువ్వు భూలోకానికి వెళ్ళాలనే ఆలోచన నీ మనసులోనికి రానియకు అన్నాడు అధికారి. అలాగే స్వామికి ఎప్పుడు రానియను అని మనసులోకి రానియను, భూలోకానికి వెళ్ళాలా అనను అన్నాడు అవమనవుడు. సరే అని క్షమించాడు అధికారి. ఇక దేవకన్యతో పిల్లలతో చాలా సంతోషంగా దేవలోకంలోనే ఉన్నాడు. సర్వోజనో సుఖినో భవంతు. దేవకన్య కథ అయిపోయింది ఫ్రెండ్స్. Thanks friends ఈ వీడియో చూసినందుకు.